తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి, అన్ని కుల సంఘాల నాయకులకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. విషయం ఏంటంటే, తెలంగాణ దశ దిశలు నిర్దేశించి పంతొమ్మిది వందల యాభై రెండులోనే తెలంగాణ కోసం ఉద్యమము చేపట్టినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ ఎవరంటే ప్రొఫెసర్ జే కొత్తపల్లి జయశంకర్ సార్. ఈరోజు మేము తెలంగాణ ఉద్యమకారులమని చెప్పుకునే వాళ్ళు ఎవరు కూడా ఉద్యమం చెయ్యక ముందుకు అప్పట్లోనే ఉద్యమం చేపట్టినటువంటి వ్యక్తి కొత్తపల్లి జయశంకర్ సార్. తెలంగాణ రాష్ట్రం కోసం పెళ్ళి కూడా చేసుకోకుండా నిరంతరం తెలంగాణ నీళ్ళేమయ్యి, తెలంగాణ నిధులేమయ్యి, తెలంగాణ యాస ఏంది, తెలంగాణ భాష ఏంది, తెలంగాణ ఏ రకంగా నష్టపోతుంది అని ఎనీ టైం దానిపైనే అన్వేషణలు చేస్తూ తనతో పాటు కొంతమంది మేధావులతో చర్చలు జరుపుతూ అప్పుడున్నటువంటి తనతో ఉన్నటువంటి సహచరులతో ఉద్యమం చేపట్టిన వ్యక్తి కొత్తపల్లి జయశంకర్ సార్, విశ్వకర్మ జాతి బిడ్డ. తన గ్రామంలో కూడా తనకున్నటువంటి స్థలాన్ని స్కూలుకు, ఇతరత్ర ఆఫీసులకు దానము చేసినటువంటి వ్యక్తి కొత్తపల్లి జయశంకర్ సార్. మొట్టమొదటిగా ఇప్పుడున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకు యావత్ విశ్వకర్మల తరపున, తెలంగాణ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పుడు మాట్లాడినా తెలంగాణ జాతిపిత, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని తన నోటితో చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ మధ్యలో కొంతమంది మీడియా ముందుకొచ్చి మా నాన్న తెలంగాణ జాతిపిత అని చెప్పేసి ఆ కవిత చెప్తా ఉంది మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి. ఏ రకంగా జాతిపిత అవుతాడు నీ నాన్న అని అడుగుతా ఉన్నాం. దొంగ దీక్ష చేసినందుక నీమ్స్ హాస్పిటల్లో బాత్రూంలోకి వెళ్ళి నువ్వు ఇడ్లీలు తీసుకుపోయి ఇస్తే తిని దీక్ష చేసినందుక, ఎట్లా జాతి పిత అవుతాడని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సంవత్సరంకి ఒక్కసారి మీడియా ముందుకు వచ్చుకుంటా ప్రజలను రెచ్చగొట్టి ఫామ్ హౌస్లో వండుకొని ఇంట్లో వండుకొని పన్నెండు వందల మంది బిడ్డల ప్రాణాలు తిన్నందుక నీ తండ్రి జాతిపిత? ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎప్పుడు కూడా ప్రజలను రెచ్చగొట్టలేడే. అన్ని రాజ ముప్పై మూడు ముప్పై నాలుగు పార్టీలు, రాజకీయ పార్టీలు నేషనల్ లెవెల్లో పార్టీలను ఒప్పించిండు. అన్ని పార్టీల వాళ్ళ దగ్గరికి తిరిగిండు. శ్రీకృష్ణ కమిటీ ముందు హాజరైండు. వాళ్ళకి చెప్పిండు తెలంగాణ రాష్ట్రం ఎందుకోసం కావాలో. సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళిండు, తెలంగాణ రాష్ట్రం దేనికోసం కావాలో చెప్పిండు. ఏ పదవి కూడా ఆశించలేడు. నిస్వార్థంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి ఎవరంటే ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్. ఈ మధ్యలో కొంతమంది ఇంకెవరెవరి పేర్లో చెప్పుకుంటూ తమాషాలు చేస్తూ ఉన్నారు. ఒక్క పదవి కూడా ఆశించలేడు. కేసీఆర్కు దశ దిశలు నిర్దేశించి తెలంగాణ రాష్ట్రం గొప్పతనాన్ని, తెలంగాణ రాష్ట్రంలో ఏం వనరులు ఉన్నాయి, ఏమున్నాయని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్కు గురువు ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆయన అవసరానికి కొత్తపల్లి జయశంకర్ సార్ కాళ్ళు మొక్కి అవసరం తీరిన తర్వాత జాడిచ్చి దన్నిండు ఈ కేసీఆర్. చాలామంది ఉద్యమకారులను ప్రొఫెసర్ జయశంకర్ సార్తో పాటు మోసకారి కేసీఆర్, బట్టెబాజి మాటలు మాట్లాడుతూ ఉంటాడు కేసీఆర్. కొత్తపల్లి జయశంకర్ సార్ ఏ రోజు కూడా బట్టెబాజి మాటలు కానీ జూట మాటలు కానీ మాట్లాడిన వ్యక్తి కాదు. కవిత మాట్లాడుతూ మా నాన్న తెలంగాణ జాతిపిత అనడానికి ఎట్లా నోరు వస్తుంది నీకు? లిక్కర్ స్కామ్లో మొన్నటి వరకు జైల్లో పోయి వస్తేవి, నీ కుటుంబ సభ్యులు ఎవ్వరు దేక్తలేరు నిన్ను. బయటకు వచ్చి మా నాన్న తెలంగాణ జాతిపిత అంటే మిగతా వాళ్ళంతా ఏం సప్పుడే కూరుకుంటారా గాజులు పెట్టుకొని?
బల్ల గుద్ది చెప్తాం, తెలంగాణ జాతిపిత ఎవరంటే ఓన్లీ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ మాత్రమే. ఆయన తప్ప ఇంకెవ్వరు కూడా గారు. యాభై రెండు నుంచి ఉద్యమంలో పాల్గొన్నాడు. ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమం చేపట్టిండు. అరే నాయనా, ఇడ్లీ సాంబార్ మా కల్చర్ కాదు, మీ ఆంధ్ర వాళ్ళు లేని పొంది తెస్తుర్రు అని చెప్పేసి పెద్ద ఉద్యమం చేపట్టిండ్రు. అప్పటి నుండి ఉద్యమాలు చేస్తే వాళ్ళు ఎందుకు అప్పట్లో ఫేమస్ కాలేరంటే అప్పట్లో టీవీ ఛానళ్ళు లేవు, ఫోన్లు లేవు, వాట్సాపులు లేవు, యూట్యూబులు లేవు. కాబట్టి వాళ్ళు చేసిన ఉద్యమాలు అప్పుడు పేపర్లు కూడా ఎక్కువ లేవు, ఒకటో రెండో పేపర్లు ఉండి ఉంటాయి. దాంట్లో కూడా ఎందుకంటే ఆంధ్ర వాళ్ళే ఆ పేపర్లు కూడా, ఆ వార్తలు కూడా రాసేది కాదు వాళ్ళు. ఎవడైనా సరే రాజకీయ పార్టీ నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, ఏకవచనంతో జయశంకర్ అని కూడా మాట్లాడొద్దు అని చెప్తున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని మాట్లాడాలి ఎవరైనా సరే. అన్ని త్యాగం చేసిన వ్యక్తి అయిన తెలంగాణ రాష్ట్రం కోసం మీరేం త్యాగాలు చేశారు? తెలంగాణ రాష్ట్రం పేరు చెప్పుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని, ఫామ్ హౌజులు సంపాదించుకొని, పదవులు అనుభవించి నెల నెల జీతాలు తింటున్న వ్యక్తులు మీరు. తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టిన వ్యక్తులు మీరు. ఉద్యోగాలు వస్తాయి, కుల వృత్తులు బాగుపడతాయి, పూర్వ వైభవం వస్తుంది, తెలంగాణ రాష్ట్రం వస్తే ఇది వస్తుంది, అది వస్తుంది. తెలంగాణ రాష్ట్రం వస్తే ఏది రాలేదు, మీ కుటుంబం బాగుపడ్డది తప్ప మీ కల్వకుంట్ల కుటుంబం ఎవ్వరికి ఏమి రాలేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకో మాట మాట్లాడింది ఈ కవిత, ఏమంటుంది? జూన్ రెండో తారీఖు రోజున రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి ఏదైతే లాంచ్ చేస్తూ ఉన్నారో పేరు మార్చాలి, ఏదో తెలంగాణ తల్లి వికాసమో ఏదో చేయాలని చెప్తా ఉంది. నేను అడుగుతూ ఉన్న కవితను, కేసీఆర్ కిట్టు అని పెట్టుకున్న రోజు నీ అయ్యని అడగలేవు మరి. కేసీఆర్ కిట్ అనే ఏ రకంగా పెట్టుకుంటున్నావు నువ్వు? తెలంగాణ తల్లి కిట్టు అని చెప్పేసి పెట్టు అని చెప్పేసి ఆ కిట్టు పేరు మార్చుమని ఎందుకో డిమాండ్ చేయలేవు. మీరు అధికారంలో ఉంటేనేమో మీ కుటుంబం పేరు రావాలి, నీ ముఖం లెక్క తెలంగాణ తల్లి ముఖం ఉండాలి.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ ఈరోజు అధికారం నుండి రాజీవ్ వికాసం అని చెప్పి పెడతామంటే తెలంగాణ తల్లి వికాసం అని పెట్టమంటావా? మరి కేసీఆర్ కిట్టు పెట్టిన రోజు కూడా చెప్పాలి కదా మాట, ఎందుకు చెప్పలేవు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఒక వేలు బయటకు చూపెట్టే ముందు నాలుగు వేలు మన వైపు చూపిస్తాయని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకొకసారి ప్రొఫెసర్ జయశంకర్ సార్ తప్ప ఇంకెవ్వని పేరన్నా వీడి తెలంగాణ జాతి పిత, వాడి తెలంగాణ జాతి పిత అంటే ఊరుకుండే ప్రసక్తి లేదు. పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము. ప్రొఫెసర్ జయశంకర్ సార్ త్యాగాన్ని గుర్తించిండు కాబట్టి ఎవరు కూడా ఎవరైతే అసలైన ఉద్యమకారులో, ఎవరైతే నిస్వార్థంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిర్రో వాళ్ళను గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. వాళ్ళని కీర్తించాలి. మీరు అధికారంలో ఉన్న రోజున జయశంకర్ సార్ విగ్రహాలు పెట్టనీయలేరు చాలా జాగాలలో. ప్రొఫెసర్ జయశంకర్ సార్తో పాటు మీ అయ్య ఈరోజు బతికి బట్ట కట్టిండు అంటే మా విశ్వకర్మ జాతి బిడ్డ కాసో శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని అగ్నికి ఆహుతైతే అప్పుడు కదా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. అప్పుడు కదా సోనియా గాంధీ దిగొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించింది. మీ అయ్య చేసిన దీక్ష కాదు, తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధీ ప్రకటించింది. మా విశ్వకర్మ జాతి బిడ్డ, మా బీసీ బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డ కాసో శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని అగ్నికి ఆవుతాయి చేయి తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ. వీళ్ళేగాక మా విశ్వకర్మ జాతి బిడ్డలు ముప్పై ఎనిమిది మంది బిడ్డలు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలినరు. వీళ్లతో పాటు పన్నెండు వందల మంది బిడ్డలు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలిర్రు, ఉద్యోగాలు వదిలిపెట్టిర్రు. సకల జనులందరూ రోడ్లపైకి వచ్చి మేము ఉద్యమాలు, రస్తారోకోలు, ధర్నాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మీ అయ్యే ఎట్లయితాడని చెప్పేసి అడుగుతున్నాం. తెలంగాణ జాతిపిత తాగి ఫామ్ హౌస్లో వంట వచ్చిందా తెలంగాణ? మేమందరం రోడ్లపైకి వచ్చినాం. ఆంధ్ర ప్రాంతం లారీలు కనబడితే ఉరికిచ్చినాం, టైర్లలో గాలిలు తీసినాం, రాళ్ళు అడ్డం పెట్టినాం, ఎక్కడికెక్కడ నిర్బంధించినాం, షాపులు బంద్ పెట్టినాం, నెల సంవత్సరాలు సంవత్సరాలు ఉద్యమాలు చేసినాం, స్కూళ్ళు బంద్ పెట్టించినాం, పిల్లల జీవితాలు ఖరాబ్ అయినాయి స్కూళ్ళు బంద్ పెట్టడం వల్ల. ఇవన్నీ చేస్తే కదా అన్ని కుల వృత్తుల వాళ్ళు రోడ్లపైకి వచ్చి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కులం వాళ్ళు నిరసన తెలిపిండ్రు. చదువుకున్న విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిర్రు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇవన్నీ చేస్తే వచ్చింది. కానీ మొట్టమొదట కారణం ప్రొఫెసర్ జయశంకర్ సార్ వాళ్ళ టీం. కాబట్టి తెలంగాణ జాతి పిత కొత్తపల్లి జయశంకర్ సార్ అని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకెవరైనా వీళ్ళు వాళ్ళు అని చెప్పే జయశంకర్ సార్ పేరు తప్ప అవాకులు చవాకులు వెళ్తే మట్టుకు బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. జై బీసీ, జై విశ్వకర్మ. బీసీల నాయకత్వం, బడుగు బలహీన వర్గాల నాయకత్వం వరదిల్లాలి.